విద్యా సంస్థల ప్రారంభ వేళ పాఠ్యపుస్తకాల అంశం వివాదాస్పదంగా మారడంతో విద్యాశాఖ కీలక ఆదేశాలు జారీ చేసింది. ఇప్పటికే పంపిణీ చేసిన పాఠ్యపుస్తకాలను వెనక్కి తీసుకోవాలని అధికారులను ఆదేశించింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రమ్యను అడిగి తెలుసుకుందాం. రమ్య, పాఠ్యపుస్తకాలు వెనక్కి తీసుకోవాలన్న విద్యాశాఖ ఆదేశాలకు సంబంధించి తాజా సమాచారం ఏంటి?
యా అశ్విని, నిన్నటి నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆ పాఠశాలలన్నీ కూడా ప్రారంభమైన విషయం మనకు తెలిసింది. ఈ నేపథ్యంలోనే పాఠశాలల ప్రారంభం రోజే విద్యార్థులందరికీ కూడా 1 నుంచి 10వ తరగతి వరకు పాఠ్య పుస్తకాలను ప్రభుత్వం అందజేయడం జరిగింది. అయితే ఈ పాఠ్య పుస్తకాల్లో తెలుగు పుస్తకానికి సంబంధించి చూసినట్లయితే కనుక ఏదైతే ముందు మాట ఉంటుందో ఆ ముందు మాటలో 2015లో ప్రచురితమైనటువంటి ముందు మాట ఏదైతే దాన్ని పునరావృతమైనటువంటి పరిస్థితి కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే అందులో మంత్రిగా, విద్యాశాఖ మంత్రిగా సబితా ఇంద్రారెడ్డి పేరు తీసుకోవడం, మరోవైపు ముఖ్యమంత్రి సైతం ఇప్పుడు ప్రస్తుతం రేవంత్ రెడ్డి ఉన్నారు, అయితే కేసీఆర్ పేరునే ప్రచురించారు. ఈ నేపథ్యంలోనే నిన్న ఈ యొక్క పంపిణీ చేసినటువంటి పుస్తకాలు చూస్తే అటు విద్యార్థులు, ఉపాధ్యాయులు సైతం కొంత ఆందోళనకు లోనైనటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో అంటే ఏదైతే పుస్తకాల్లో తప్పులు దొరలడం, గతంలో ఇచ్చినటువంటి ముందు మాటని తిరిగి పునరావృతం చేసిన నేపథ్యంలోనే ఇది వివాదాస్పదం కావటం, దీంతో ప్రభుత్వం తక్షణ నిర్ణయం తీసుకుంది. అయితే దీనికి సంబంధించి మరి కాసేపట్లో ఉన్నత స్థాయి సమావేశం కూడా నిర్వహిస్తున్నట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతానికైతే ప్రధాన ఉపాధ్యాయుల్ని ఆదేశించారు. ముఖ్యంగా ఏదైతే పాఠ్యపుస్తకాలు 1వ తరగతి నుంచి 10వ తరగతికి సంబంధించి తెలుగు పాఠ్య పుస్తకాలు ఏవైతే పంపిణీ చేశారో వాటిని తాత్కాలికంగా వెనక్కి తీసుకోవాలని చెప్పేసి దీన్ని తిరిగి ముందు మాట ప్రచురించడమా, లేదంటే కొన్ని గతంలో కూడా ఇలాంటి తప్పులు జరిగినప్పుడు ఆ ప్లేస్ లోనే స్టిక్కర్ అతికించినటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. అలా దీనికి సంబంధించి మరి కాసేపట్లో నిర్వహించేటువంటి వీడియో కాన్ఫరెన్స్ లో తుది నిర్ణయం తీసుకున్నారు. అయితే అప్పటి వరకు కూడా పుస్తకాలను వెనక్కి తీసుకోవాలి అని చెప్పేసి ఇప్పటికి కూడా ఆ ప్రిన్సిపాల్లకు అయితే ఆదేశం ఇవ్వడం జరిగింది. అశ్విని.
ధన్యవాదాలు రమ్య.